లోకంలో అందరూ కూడా ఐశ్వర్యానికి సంబంధించి ఎన్నో క్రతువులు చేస్తూ ఉంటారు. లక్ష్మీదేవిని అనేక విధాల ఉపచారాలతో పూజ చేస్తూ ఉంటారు. యథార్థానికి అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా కావాలంటే ఆ అమ్మకి ఎంతో ఇష్టమైనటువంటి శ్రీమన్నారాయణమూర్తి యొక్క స్మరణ మహదైశ్వర్య సంపత్తినిస్తుంది. ఈ విషయాన్నే ఉటంకిస్తూ మనకి తిరుమల తిరుపతి దేవస్థాన సింహద్వార ప్రవేశం పైన ఎలా అయితే విజయవాడలో పోతనామాత్య విరచితమైనటువంటి ఒక పద్యాన్ని మనకు కనపడుతుందో, అలాగే తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆ వెంకటాచలపతి సన్నిధానంలో మనకి ఒక ఐశ్వర్య మహామంత్రము అని మనకి శంకరాచార్యకృతమైనటువంటి ఒక మంత్రోచ్చరణ అది బంగారు రేకు మీద రాసి ఉంటుంది. చాలామంది తిరుమల వెళ్ళే వాళ్ళకి ఈ విషయం తెలియదు, కానీ కాస్త వరాహ పురాణము ఇలాంటి పురాణములన్నింటినీ అనుసంధానం చేసే వాళ్ళకి తెలుస్తుంది. అది బంగారపు రేకు మీద ఐశ్వర్య మహామంత్రం అని లిఖించి ఉంటుంది. అది ఏంటి అంటే శ్రీవత్సవక్షసం శ్రీసం శ్రీలోలం శ్రీకరగ్రహం శ్రీమంతం శ్రీనిధి శ్రీజ్యం శ్రీనివాసం భజేనిశం అన్న ఐశ్వర్య మహామంత్రాన్ని స్వామివారి యొక్క సన్నిధానంలో స్వామిని దర్శనం చేస్తుండగా మనసునందు స్మరణ చెయ్యాలని ఆర్యోక్తి. కానీ మనం హడావిడిలో అవంతా చెయ్యం. అందుకని లక్ష్మీ నివాస నిరవజ్య గుణైక సింధో సంసార సాగర సముత్తరణైక సేతో వేదాంత వేద్య నిజవైభవ భక్తభోగ్య వెంకటాచలపతే తపసుప్రభాతం అంటారు. ఆ అమ్మ అనుగ్రహం పరిపూర్ణంగా లక్ష్మీ అనుగ్రహం కావాలనుకున్న వాళ్ళు, ఐశ్వర్యము సంపదని పొందాలనుకున్న వాళ్ళ కోసం మనకి అక్కడ బంగారు రేకు మీద ఐశ్వర్య మహామంత్రాన్ని రాసి ఉంచారు. మనం అక్కడికి వెళ్ళినప్పుడు ఒకవేళ చదువుకోలేకపోయినా తిరుమల వెళ్ వెళ్ళే వాళ్ళందరూ కూడా ఆ మంత్రాన్ని మనం కంటగతం చేసుకుని మన ఇంటికి వచ్చినప్పుడు దాన్ని మనం శుచిగా ఉన్నప్పుడు ప్రతిరోజు కూడా లిఖించి అవి మీకు అవకాశాన్ని బట్టి నూట ఎనిమిది నూట ఎనిమిది ప్రతుల కింద కనుక ఎలా అయితే రామకోటి రాస్తున్నారో అలా ఐశ్వర్య మంత్రాన్ని కనుక ఒక ప్రతుల మీద రాసి ఇవి మీరు శ్రీవారికి చెల్లించేటువంటి కానుకలతో పాటు వీటిని కూడా మడతపెట్టి ఆ ఐశ్వర్య మహామంత్రాన్ని అనుసంధానం చేసి లిఖించినటువంటి ఆ ప్రతుల్ని తీసుకెళ్ళి కనుక ఆ ధర్మహుండీలో తిరుమలలో వేస్తే మహదైశ్వర్యం కలుగుతోందని శాస్త్రం చెప్తోంది. కాబట్టి మనం మన కష్టార్జితాన్ని ఎలా అయితే స్వామివారికి సమర్పణ చేస్తున్నామో అలాగే స్వామివారికి అత్యంత ప్రియ ప్రియమైనటువంటి ఆ ఐశ్వర్య మహామంత్రాన్ని కూడా ఆ హుండీలో మన ద్రవ్యంతో పాటు కనుక వేస్తే తప్పకుండా మనందరికీ కూడా మహదైశ్వర్యం కలుగుతోందని శాస్త్రం చెప్తోంది. కాబట్టి సంపద కలగడానికి ఈ మంత్రాన్ని మించినటువంటి మంత్రం ఇంకా కలియుగంలో లేదని చెప్తారు. అంతటి ఐశ్వర్య మహామంత్రాన్ని మీరందరూ కూడా ఈసారి తిరుమల వెళ్ళే ముందే ఒక నలభై ఒక్క రోజులు ఒక దీక్షగా పెట్టుకుని చక్కగా శుచిర్భూతంగా స్నానాధికాలు చేసి ప్రతిరోజు కూడా మీరు ఇది లిఖించి ఆ పేపర్స్ అన్నీ ఆ కాగితాలన్నీ కూడా చక్కగా మడత పెట్టుకుని మీ కానుకలతో పాటు అది ధర్మహుండీలో వేసినట్టయితే ఆయనకి సమర్పిస్తే ఆయన అత్యంత ప్రీతిపాత్రంగా మీకు తొందరలోనే సంపదని కలుగజేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి భక్తులందరూ కూడా ఈ విషయాన్ని జ్ఞాపకం పెట్టుకుని ఈసారి తిరుమల వెళ్ళినప్పుడు ఈ అవకాశాన్ని అందరూ కూడా పొందాలని కోరుతున్నాం.